హాయ్ అందరికీ. మరి అవిసె గింజలు తింటే హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ అని మనకు తెలుసు కదా. ఇందులో ఎన్నో రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరి దీంతో అయితే కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక కప్పు అవిసె గింజలు తీసుకుని స్టవ్ వెలిగించి ఒక బాండ పెట్టుకుని అందులో అయితే ఇలాగ ఆయిల్ వేయకుండానే ఉత్తివే చక్కగా దోరగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. లేడీస్కి చాలా ముఖ్యమైన ఫుడ్ అండి ఇది, చాలా మంచిది. చాలామంది ఉట్టివి తినాలంటే తినలేరు, అలాగే నానబెట్టుకుని కూడా తినలేరు. అందుకని ఇలా కారప్పొడి చేసుకుని రోజుకు ఒక నాలుగైదు స్పూన్లు రైస్లో వేసుకుని తింటే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. చాలా మంచిది కారప్పొడి అయితే. మరి ఇలాగ వేగిన తర్వాత అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా వేగిపోయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే బాండీలో కొంచెం నువ్వులైతే వేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా వేసుకుని చిటపట అనేదాకా వేయించుకొని ఇవి కూడా తీసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. నువ్వుల్లో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది, తెలిసిందే కదా అందరికీ. మరి ఈ నువ్వులు కూడా చాలా మంచిది కాబట్టి ఈ నువ్వులు కూడా ఇలా వేయించుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో ఆయిల్ అనేది వేయకుండా ఒక గుప్పుడు కరివేపాకు అయితే చక్కగా కడిగేసుకున్నది అయితే ఇలాగా వాటర్ లేకుండా వేసుకుని వేయించేసుకోవాలి. ఇలా వేపుకుంటే ఇదిగోండి పొడి అయ్యేదాకా అలా వేపుకుని అదిగోండి ఇలా నలిపితే అయితే చక్కగా పొడి అయిపోవాలి. అలాగా చిన్న మంట మీద వేయించుకోవాలి కరివేపాకు కూడా. ఈ కరివేపాకు కూడా ఇలా వేగిన తర్వాత అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కరివేపాకు అనేది ఇలా వేగితే చక్కగా పొడి అయిపోతుంది. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండీలో మళ్ళీ అదే బాండీలో అయితే ఇదిగోండి ఒక ఇరవై ఐదు ఎండుమిర్చి అయితే తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది అసలు ఈ కారపొడిలోది వేయనే వేయట్లేదు. కారపొడిలో ఆయిల్ అనేది వేయకుండానే పొడి చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు కూడా చిన్న ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి, ఆయిల్ వేయట్లేదు కాబట్టి. ఇదిగోండి ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ధనియాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇలా బాగా వేగేటట్టు, అంటే మనం పొడి చేస్తుంటే చక్కగా పొడి అయిపోవాలి కదా, ఈ విధంగా అయితే వేపుకొని పక్కన తీసుకోవాలి. ఈ కారపొడిలోకే ఇదిగోండి నేనైతే రెండు వెల్లుల్లి ఒలుచుకుని పక్కన పెట్టుకున్నాను. ముందైతే వేయించుకున్న నువ్వులైతే పొడి పట్టేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న అవిసె గింజలు కూడా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేయించుకున్న కరివేపాకు కూడా పొడి తీ పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గానే పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
అలాగే వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర కూడా అందులో తగినంత సాల్ట్ వేసుకుని టేస్ట్కి సరిపడగా, అలాగే వెల్లుల్లి వేసుకుని పొడి చేసుకుని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ సరిపోతే కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. నేనైతే ముందుగానే వేయించిన కరివేపాకు అయితే కొంచెం తీసేలా పక్కన పెట్టాను. ఇదిగోండి, ఇలాగా ఈ కారపొడి అంతా కలిపేసుకున్న తర్వాత ఈ కరివేపాకు ఈ కరివేపాకు కూడా ఇలా పైన వేసుకుని చేతితో కలిపితే కొంచెం పొడిలాగా అవుతుంది. తినేటప్పుడు మంచి టేస్టీ తోటి నోటికైతే తగులుతుంది అక్కడక్కడ. ఆల్రెడీ కరివేపాకు ఇందులో వేసాం కాబట్టి ఇది కనుక ఈ పొడి కనుక వేడి వేడి అన్నంలో ఒక రెండు స్పూన్లు వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటుంటే అసలు అమృతం కూడా దీని ముందు దిగదుడిపి అన్నట్టుగా అంత టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అలాగనే కాకుండా హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అవిసె గింజలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనకు తెలిసిందే కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్.